క్రీస్తు ప్రభు యొక్క సువిశేష బోధనల ద్వారా మన పాపములు మన్నించబడును. ఈనాటి సువిశేష పఠనం లూకా సువార్త, మార్కు సువార్త 9వ అధ్యాయము 42వ వచనము నుండి 50వ వచనం వరకు. ఈ యొక్క వచనాల్లో మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు మాట్లాడుతూ ఉన్న సందర్భాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఏంటి ఆ వచనాలు, ఏం మాట్లాడాడు యేసుక్రీస్తు? శిష్యులతో మాట్లాడుతూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. అయితే ఇక్కడ యేసుక్రీస్తు 4 అంశాల గురించి మాట్లాడినట్లుగా మనకి ఇక్కడ వాక్య లేఖ భాగం కనిపిస్తూ ఉంది. ఏంటి 4 అనేది చూసుకుంటే, మొట్టమొదటిగా నన్ను విశ్వసించు ఈ చిన్నవారిలో ఏ ఒక్కడైనా పాపి అగుటకు కారకుడగుట కంటే వాని మెడకు పెద్ద తిరుగుడురాయి కట్టబడి సముద్రములో పడద్రోయబడుట వానికి మేలు అనేది మొట్టమొదటిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడిన సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. ఏంటి ఈ వచనం యొక్క సారాంశం? నన్ను విశ్వసించు ఈ చిన్నవారిలో, చిన్నవారు అనే దానికి మనకి ఎగ్జాంపుల్గా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వేరే సందర్భాల్లో మనకి మత్తయి సువార్త 18వ అధ్యాయము 3వ వచనము ఒకసారి చూడది. మత్తయి సువార్త 18వ అధ్యాయము 3వ వచనము.
మీరు పరివర్తన చెంది చిన్న బిడ్డల వలె రూపొందినను.
మీరు పరివర్తనము చెంది, మౌతు తీసుకో వినపడాలి కదా.
మీరు పరివర్తన చెంది చిన్న బిడ్డల వలె రూపొందిననే తప్ప
మీరు పరివర్తన చెంది చిన్న బిడ్డల వలె రూపొందుననే తప్ప
పరలోక రాజ్యమున
ప్రవేశించరు, పరలోక రాజ్యమున ప్రవేశించలేరు అని మాట్లాడుతూ ఉన్నాడు.
మీరు
అంటే పసి పిల్లల వలె మనం హృదయం ఉంటే తప్ప పరలోక రాజ్యం ప్రవేశించలేరని మనకి మత్తయి సువార్త 18వ అధ్యాయం 3వ వచనంలో ప్రభువైన యేసుక్రీస్తు స్పష్టపరిచినట్లుగా మనకు తెలుసు. కానీ ఇక్కడ ఈరోజు మనం చదువుకున్న సువిశేషంలో మార్కు సువార్త 9వ అధ్యాయం 42వ వచనంలో నన్ను విశ్వసించు ఈ చిన్నవారిలో, అంటే చిన్నవారు అంటే పసిపిల్లలు. ఇంతకుముందు మనకి మత్తయి సువార్తలో చెప్పినట్లుగా నన్ను విశ్వసించు ఈ చిన్నవారిలో అంటే ఎవరైతే నన్ను విశ్వసించి చిన్నపిల్లల యొక్క మనస్తత్వం కలిగి ఉంటారో, చిన్నపిల్లల యొక్క మనస్తత్వం కలిగి ఉంటారో అంటే వారికి యొక్క హృదయంలో ఎలాంటి పాపం, ఎలాంటి కళంకం ఉండదు. కాబట్టి మీ యొక్క హృదయాలు కూడా ఆ చిన్న పిల్లల వలె మీరు కలిగి ఉంటారు.
అలాంటి వాడు పాపం చేయుట కంటే కూడా వాడి మెడకి తిరగటి రాయి, పెద్ద తిరగటి రాయిని కట్టి సముద్రంలో పడదోయటం చాలా ఉత్తమమని క్రీస్తు మాట్లాడుతూ ఉన్నాడు. అదే కింద వచనంలోకి వస్తే, నీ చేయి నీకు పాప కారణమైనచో దానిని నరికి పారేయము. ఇక్కడ ఇంపార్టెంట్గా మనం గమనించాల్సిన విషయాలు, నీ చేయి, నీ కాలు, నీ కళ్ళు, మూడింటి గురించి మాట్లాడాడు. నీ చేయి పాపం చేసినా, నీ కాళ్ళు పాపం చేసినా, నీ కళ్ళు పాపం చేసినా వాటిని నరికివేయమని చెప్తూ ఉన్నాడు. యేసు ప్రభులు వారు చెప్పినట్లుగా మనం పాపం చేసే ప్రతి వాడిని కాలు, చెయ్యి, కళ్ళు తీసేస్తే ఈ ప్రపంచంలో అందరూ కుంటి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, అవిటి వాళ్ళుగానే ఉంటారు. కానీ ఇక్కడ ప్రభు చెప్పాలనుకున్న మాట ఏంటంటే, శరీరం, ఇప్పుడు సపోజ్ మనం అనుకుంటాం పాపం కారణం, మనం పాపం చేస్తూ ఉంటాం. మనం చేసే పాపానికి కారణం ఏమవుతుంది? మన చేతులు పాపానికి కారణమవుతున్నాయా, లేదా మన కాళ్ళు పాపానికి కారణమవుతున్నాయా, లేదా మన కళ్ళు పాపానికి కారణమవుతున్నాయా అంటే, కాళ్ళు, చేతులు, కళ్ళు ఏమాత్రం కూడా పాపం చేయలేవు. చేస్తాయా? కాళ్ళు పాపం చేయమంటే కాళ్ళు చేస్తాయా? చేతులు చేస్తాయా అంటే చేస్తాం. కానీ ఒక శరీరం యొక్క అవయవంగా ఉపయోగపడతాయే తప్ప, ఆ మనసులో యొక్క ప్రేరణ వచ్చినప్పుడు మాత్రమే, ఆ హృదయం నుండి వచ్చిన ఆలోచన ప్రకారం మాత్రమే మనం పాపం చేస్తూ ఉంటామని ఇక్కడ మనం అర్థం చేసుకోవచ్చు. కళ్ళును, కాళ్ళను, చేతులను నరికివేయమంటే భౌతికంగా నరికివేయమని కాదు, నీ హృదయంలో పుట్టు దుష్ట వాంఛలను నరికివేయాలని సెలవిస్తున్నాడు. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 15వ వచనం. అప్పుడు ఆ దుష్టవాంఛ నుండి పాపము జయించును, పాపము పరిపక్వమై మృత్యుకు కారకమగును. మన యొక్క దుష్టవాంఛల చేత మన యొక్క హృదయంలో ఒక ఆలోచన ద్వారా మనం పాపం చేస్తూ ఉంటాం. అంటే దుష్ట తలంపులు కావచ్చు, మనసులో వచ్చే ప్రేరణ కావచ్చు, ఏదైనా సరే మన యొక్క మనసులో ఒక కోరిక కలిగితేనే తప్ప మనం భౌతికంగా చేతులతో కాళ్ళతో పాపం చేయడానికి అవకాశమే లేదు. ఎప్పుడైతే మన హృదయంలో చెడు చేయాలని అనిపిస్తూ ఉందో దాన్ని భౌతికంగా మన యొక్క శరీరం కావచ్చు, కాళ్ళు కావచ్చు, చేతులు కావచ్చు, కళ్ళు కావచ్చు, వీటి ద్వారా మనం పాపం చేస్తూ ఉంటాం. కానీ యేసు ప్రభుల వారు ఈరోజు సువార్త పట్టణంలో చెప్పినట్లుగా కాళ్ళును కళ్ళను చేతులను నరికివేయమని చెప్తే భౌతికంగా మనం దాన్ని తీసుకోవడానికి లేదు. ఏదైనా అది మన హృదయం నుంచే వస్తుంది కాబట్టి హృదయంలో వచ్చే వాంఛలను తీసేయాలని ఇక్కడ ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అలాగే నరలోకమున పురుగు చావదు, అగ్ని చల్లారదని మాట ఒక 48వ వచనంలో మనకి మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే పాపానికి కారణం అవుతారో ఆ పాపం ద్వారా మనకి మరణం సంభవిస్తుంది. ఆ మరణం ద్వారా మనం నిత్య నరకాగ్నిలో త్రోసివేయబడతాం. అక్కడ ఎప్పుడు కూడా నిరంతరము అగ్నిలో మనం ఉంటామని ఇక్కడ ఒక్కసారి ఆ 48వ వచనం ద్వారా మనకి గుర్తు చేస్తూ ఉన్నాడు. అయితే మన శరీరంలో మనకు అనేక దుష్టవాంఛలు ఉంటాయి. పాపానికి ఇవన్నీ కారణమవుతూ ఉంటాయి. ఒక దొంగతనం కావచ్చు, ఒక వ్యభిచారం కావచ్చు, మోహచూపులు కావచ్చు, ఇవన్నీ దుష్టవాంఛలు. ఇలాంటివన్నీ కూడా మన యొక్క హృదయం నుండి పుడుతూ ఉంటాయి. ఆ హృదయంలో నుంచి వచ్చే ఈ దుష్టవాంఛలను తొలగించితేనే తప్ప మీరు ఆ చిన్న పిల్లల వలె కారు, అలా అవితేనే తప్ప మీరు పరలోక రాజ్యంలో ఉంటారని ఈ యొక్క సువార్త ద్వారా ఈరోజు ప్రభు గుర్తు చేస్తూ ఉన్నాడు. అయితే చెడు ఆలోచనలు మనకి ప్రతి మానవునికి కూడా చెడు ఆలోచనలు వస్తూనే ఉంటాయి. కానీ వాటినన్నిటిని కూడా జయించాలంటే మనం ఏం చేయాలి అనేది కూడా కొన్ని మాటలు మనకు చెప్పబడ్డాయి. చెడు ఆలోచనలు మనం జయించాలంటే దేవునికి దగ్గరగా జీవించాలి. అంటే పరిశుద్ధ గ్రంథం పఠనం చేయటం ద్వారా కావచ్చు, లేదా ప్రార్థన ద్వారా కావచ్చు, లేదా ఉపవాసం ద్వారా కావచ్చు. ఈ యొక్క ఆయుధాలను మనం ఉపయోగించుకొని దుష్టవాంఛలకి దూరంగా ఉండొచ్చు అనేది మనకు లేఖనాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే దుష్టవాంఛలు రాకుండా, శరీరానికి సంబంధించిన దుష్టవాంఛలు రాకుండా ఉండాలంటే దేవుని యందు దగ్గరగా జీవించాలి. ఏ విధంగా?
మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, అర్థం లేని పర్థం లేని ప్రార్థన చేస్తూ ఉంటాం. చాలామంది ప్రార్థన చేయటం కూడా ఏం అడగాలో తెలియదు, ఏం ప్రార్థన చేయాలో తెలియదు. ఇవన్నీ కూడా ప్రార్థన స్వీకరించబడదు. ఆల్రెడీ ఇవన్నీ ఇంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం. మనం ఏ ప్రార్థన చేసినా మొట్టమొదటిగా తండ్రి దేవునికి కృతజ్ఞతలు తెలపాలి. ఆయన యొక్క మన జీవితంలో చేసిన మేలుల కొరకై కృతజ్ఞతతో ఆరాధించాలి. తర్వాత నీ యొక్క తప్పిదాలను, నీ యొక్క పాపాలను ఒప్పుకోవాలి. తర్వాత నీ యొక్క కోరికలు అది కూడా దైవ చిత్తం ప్రకారం దయచేయమని అడగాలి. ఇలా మీలో ఎంతమంది ప్రార్థన చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ప్రార్థన చేసే క్రమం విధానం ఇదే. మొట్టమొదటిగా దేవుణ్ణి స్తుతించాలి. రెండోది మనకు చేసిన మేలుల కొరకై ఈ క్షణం వరకు మనకి ఎప్పుడు ఏ విధంగా ఎన్ని మేలులు చేశాడో అవన్నీ కూడా ఒక్కసారి స్మరణకు తెచ్చుకొని దేవునికి కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. అలాగే తర్వాత మన పాపాలు ఒప్పుకోవాలి. తర్వాత మన కోరికలు అడగాలి. మన కోరికలు కూడా దేవుని యొక్క చిత్త ప్రకారం దయచేయమని మనం అడగాలి తప్ప మనం ఏదో ఒక ఆజ్ఞ వేసి మాకు ఇది కావాలి అది కావాలంటే దేవుడు వినడు. దాన్ని ప్రార్థన కూడా అనిపించుకోదు. అందుకే మనం పరలోక ప్రార్థనలో యేసు ప్రభులు వారు నేర్పిన పరలోక ప్రార్థనలో కూడా మనం గమనించగలిగితే, మనం ఏదో నేర్చుకొని ఏదో నోటితో చెప్తూ ఉంటాం, కానీ దాని యొక్క అంతరార్థాన్ని మనం గమనించగలిగితే నీ చిత్త ప్రకారమే మాకు దయచేయమని ఉంటుంది ఒక పదం. ఏదైనా సరే మన జీవితంలో మనకు కావలసిన సహాయాన్ని మీ యొక్క చిత్త ప్రకారమే మాకు దయచేయమని ప్రార్థన ఉంటుంది. మనం అడిగే ప్రార్థనలో కూడా ఆ యొక్క చిత్త ప్రకారమే చేయమని అడగాలి. అలాగే ఉపవాసం, దుష్టవాంఛలు తప్పించుకోవడానికి ప్రార్థన, అలాగే ఉపవాసం ద్వారా కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మనకి రేపు వచ్చే నెల నుంచి అనుకుంటాను బిగినైపోతూ ఉన్నాయి ఉపవాస ప్రార్థనలు. వచ్చే నెల 5వ తారీఖు అనుకుంటాం విభూతి బుధవారం. ఉపవాస ప్రార్థనలు కూడా నామకే అర్థంగా ఉపవాస ప్రార్థనలు చేసినా కూడా అవి వ్యర్థంగా కనిపిస్తూ ఉంటాయి. మన శరీరాలకి వినాశనం తప్ప దానివల్ల మనకి ఎలాంటి ఉపయోగం లేదు. ఉపవాసం కూడా ఒక క్రమం ఉండాలి. ఆ క్రమం చొప్పున చేస్తేనే తప్ప మన యొక్క ప్రార్థనా శక్తి దేవునికి చేరుతుందనేది ప్రగాఢంగా మనం విశ్వసించాలి. కొంతమంది ఉపవాసం నామకే వాస్తగా చేస్తూ ఉంటారు, దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. అలాంటి వాళ్ళు ఉపవాసం చేయకపోయినా పర్లేదు, ప్రశాంతంగా వచ్చి దేవునికి ప్రార్థన చేసుకున్నా దేవుడు వింటాడు. కాబట్టి ఉండగలిగిన వాళ్ళే నిక్కచ్చమైన మనస్తత్వంతో ఉపవాసం ఉంటే తప్ప ఆ ప్రార్థనకి, ఆ ఉపవాస ప్రార్థనకి ఫలితం ఉండదనేది నా అభిప్రాయం.
అలాగే మనకి చెడు ఆలోచనలు తప్పించుకోవాలంటే దైవ గ్రంథం పఠనం, పరిశుద్ధ గ్రంథం పఠనం, బైబిల్ని మనం చదవాలి. బైబిల్లో దేవుడు ఏం మాట్లాడుతూ ఉన్నాడు, మనకు అవసరమైన విషయాలు ఏం చెప్పబడ్డాయి, ఏ విధంగా మనం జీవించాలి, ఏ విధంగా మనం పాటించాలి, ఇవన్నీ మనం కానీ రోజు కూడా అనుదినంగా మన ప్రార్థన చేసుకుంటూ ఈ బైబిల్ని మన దగ్గరకి, మన మనసుల్లోకి చేర్చుకోగలిగితే ఖచ్చితంగా మనలో కలిగే దుష్ట వాంఛల నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉందని అనేక పత్రికల్లో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా దేవుని యొక్క వాక్యం ఏంటో మనం తెలుసుకోవాలి. దుష్టవాంఛలు అంటే ప్రతి మనిషికి దుష్టవాంఛలు వస్తాయి, కానీ వాటిని దూరంగా ఉండాలంటే మనం దేవునికి దగ్గర అవ్వాలనేది ఈరోజు క్రీస్తు ద్వారా ఈరోజు సువిశేష పట్టణంలో మాట్లాడుతున్న సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. విశ్వాసాన్ని గట్టిగా, విశ్వాసం వేరు నమ్మకం వేరు అనేది మనం గమనించాలి. చాలామంది దేవుణ్ణి నమ్ముకున్నాం అనే మాట వస్తుంది, కానీ దేవుణ్ణి విశ్వసిస్తున్నాం అనే మాట మాత్రం చాలామందిలో వినపడదు. ఇక్కడ గమనించాలి, దేవుణ్ణి నమ్మడం వేరు, దేవుణ్ణి విశ్వసించడం వేరు. ఇంతకుముందు కూడా మీకు చాలా చాలా కాలం క్రితం ఒక మీకు జరిగిన మన అమెరికాలో జరిగిన ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేశాను. ఒక మిమిక్రీ చేసేవాడు, ఒక సర్కస్ చేసేవాడు, నయాగర జలపాతం అని అమెరికాలో ఉంది. నయాగర జలపాతం అని కనీసం కొన్ని వందల అడుగులు గుంటలు ఉండిద్ది, పైన అటు పర్వతం ఇటు పర్వతం ఉన్నప్పుడు ఒక తాడు కట్టి ఒక విన్యాసం చేసి ప్రజలందరినీ పిలిచారు. ప్రజలందరూ వచ్చారు. మొట్టమొదటి రోజు తాడు కట్టి తాడు మించి నడిచాడు. నడిస్తే అందరూ చూస్తూనే ఉన్నారు, తాడు మీద ఈ చివరి నుంచి ఆ చివరికి ఎలాంటి ప్రమాదం లేకుండా వెళ్ళాడు. మళ్ళీ అటు నుంచి ఇటుకు వచ్చారు. ఇదిగో చూశారా, నేను ఇదిగో ఈ తాడు మీద నడుచుకుంటా వెళ్ళాను కదా, మీరు నన్ను నమ్మారా? నమ్మటం ఏందయ్యా, మేము కళ్ళారా చూసాం కదా, వెళ్ళావు, నమ్మాం, ఓకే అయిపోయింది. సరే, అదే నమ్మకంతో ఇదిగో మా యొక్క పిల్లాన్ని మళ్ళా నా భుజాల మీద ఎక్కించుకొని నేను మళ్ళా ఇదివరకు ఎలా అయితే వెళ్ళొచ్చానో ఆ ఈ చివరి నుంచి ఆ చివరికి ఈ పిల్లవాడిని కూడా ఎక్కించుకొని ఈ చివరి నుంచి మళ్ళీ ఆ చివరికి వెళ్ళి వస్తానన్నప్పుడు పిల్లవాడిని భుజాల మీద ఎక్కించుకొని మొట్టమొదటిగా వెళ్ళిన విధంగానే రెండోసారి కూడా పిల్లవాడిని ఎక్కించుకొని అటు పోయి మళ్ళీ ఇటు వచ్చి, ఇదిగో చూశారు కదా, మళ్ళీ నన్ను నమ్మారా? నమ్మాం. మనం చూస్తూ ఉన్నాం, మనం కూడా నమ్ముతాం, కళ్ళారా చూసాం కాబట్టి. సరే, నా మీద నమ్మకం ఉందా? ఉంది. సరే, మీలో ఎవరన్నా రండి, నా భుజాలు ఎక్కడికి తీసుకెళ్తారన్నప్పుడు ఒక్కరు కూడా దాన్ని విశ్వసించాల, నమ్మలా అతన్ని. అది విశ్వాసం అనేది నమ్మకం అనేది తేడా ఏంటంటే, చూసిందని నమ్మారు అంతవరకే, కానీ తన దగ్గరకు వచ్చేసే లోపల భయం అనేది వచ్చేసి విశ్వాసాన్ని కోల్పోయాడు.
అందుకే నమ్మకం వేరు, విశ్వాసం వేరు. మనం విశ్వసించాలి, దేవుని యందు నమ్మకం ఉంచి విశ్వసించాలి. విశ్వాసం లేనిచో ఏమీ లేదు. దాన్ని మనకి పరిశుద్ధ గ్రంథంలో అనేక మాటలు అనేక సందర్భాల్లో మనకు తెలియచేస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం పరిశుద్ధ గ్రంథంగాని మనం పఠించగలిగితే అనేక మాటలు మనం తెలుసుకోవచ్చు దీని ద్వారా. ఆ విశ్వాసం మనం మనలో పెంపొందించాలంటే ఇలాంటి మాటలు మనం తెలుసుకుంటేనే తప్ప మనలో విశ్వాసం కలగదు అనేది నమ్మకం. నమ్మకాన్ని మించింది విశ్వాసం. నమ్మకం వేరు, విశ్వసించడం వేరు. వాళ్ళు నమ్మారే కానీ అతన్ని విశ్వసించలేదు. కాబట్టి మీలో ఎవరైనా రండి, నేను మిమ్మల్ని అతను తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తాను అనగానే ఒక్కరు కూడా వాళ్ళు అంగీకరించే పరిస్థితి కనపడలేదు. ఎందుకంటే కారణం ఏంటంటే పై పైగా నమ్మారు అంతే, లోపల మాత్రం అతని మీద నమ్మకం లేదు. ఖచ్చితంగా అతన్ని నమ్మున్నట్టయితే, విశ్వసించినట్టయితే ఖచ్చితంగా అతను చేసినట్టు వీళ్ళు కూడా చేసేవాళ్ళు. కానీ అలా జరగల. అదే నమ్మకానికి విశ్వాసానికి తేడా అదే. అందుకోసం మీకు ఇది చెప్పడం. ఇంతకుముందు కూడా నేను ఈ యొక్క కథ రూపంలో ఇంతకుముందు కూడా నేను అనేక సార్లు చెప్పాను. మనకి నమ్మకం వేరు, విశ్వసించడం వేరు. ప్రతి మనిషి కూడా ప్రార్థన చేస్తూ ఉంటాడు, ప్రతి మనిషి కూడా పాపం చేస్తూ ఉంటాడు. పాపం చేసి కూడా మళ్ళీ గర్వంతో ఉంటూ ఉంటాడు. నేను పాపం చేశాను కదా, నాకేం కాలేదు కదా అని ఒక గర్వం కూడా మనిషిలో ఉంటుంది. ఆ గర్వం యొక్క వచనాలను కూడా శేరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 5వ అధ్యాయము 4, 5, 6 వచనాల్లో మనం చూసుకోగలిగితే, శేరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 5వ అధ్యాయము 4వ వచనం నుండి 7వ వచనం వరకు మనం చూసుకోగలిగితే,
నేను పాపము శిక్ష పడలేదు కదా అనుకొను.
నేను పాపము చేసినా శిక్ష పడలేదు కదా అని అనుకొనకుము. చదువు.
ప్రభువు దీర్ఘకాలము సహించి ఊరుకొండు.
ప్రభువు దీర్ఘకాలము సహించి ఊరకుండును.
దేవుడు క్షమింపకపోడులే అని ఎంచి పాపము మీద
దేవుడు క్షమింపకపోడులే అని ఎంచి పాపము మీద పాపము మూట కట్టుకోవలదు.
పాపము మీద పాపము మూడగట్టుకును. ప్రభువు మహాకృప గలవాడు కనుక నేనెన్ని పాపములు చేసినను క్షమించునులే అని తలపకుము.
ప్రభు మహాకృప కలవాడు కనుక నేనెన్ని పాపములు చేసినను క్షమించునులే అని తలపకుము.
ఆయన కృపను కోపమును కూడా ప్రదర్శించును.
ఆయన కృపను కోపమును కూడా ప్రదర్శించును.
పాపము
ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, దేవుడు ఏ విధంగా అయితే మన మీద కృప చూపిస్తూ ఉంటాడో, ఏ విధంగా అయితే క్షమిస్తూ ఉంటాడో, అదేవిధంగా కోపాన్ని కూడా ప్రదర్శిస్తాడు అని ఈ యొక్క వచనం ద్వారా మనం చెప్తూ ఉన్నాడు. ప్రతి మనిషి కూడా పాపం చేస్తూనే కూడా అది ఒక గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాడు. నేను చేసిన పాపాన్ని ఎవ్వరూ చూడలేదులే, ఎవ్వరూ వినలేదులే, నేనే మంచోడిని, ఎవరైనా చూస్తే కదా నన్ను చెడ్డగా అనుకునేది అనే ఒక విధమైన గర్వంతో ఉంటాడు. దాని గురించి మాట్లాడుతూ ఉన్నాడు ప్రభు ఇక్కడ యేసు సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథంలో, నేను పాపము చేసినా శిక్ష పడలేదు కదా అని అనుకునవద్దు. ఎందుకంటే ప్రభు దీర్ఘకాలము సహించి ఊరకుండును, దేవుడు క్షమింపకపోడులే అని ఎంచి పాపము మీద పాపము మూటగట్టుకోవలదు. ఎప్పుడైతే పాపాన్ని చేస్తూ గర్వంగా ఫీల్ అవుతూ పాపం మీద పాపం చేస్తూ ఉంటాడో అతని మీద కృప ఏ విధంగా అయితే చూపిస్తాడో అదే విధంగా కోపాన్ని కూడా ప్రదర్శిస్తాడని చెప్పేసి మాట్లాడటం జరుగుతూ ఉంది. ఇక్కడ ఈరోజు మనం సువిశేష పఠనం ద్వారా కూడా అదే మాట్లాడాడు. పాపము అనే అంశం గురించి, పాపానికి హేతు గురించే మాట్లాడాడు. పాపం అనేది మన యొక్క శరీరం యొక్క అవయవాల నుంచి మనం పాపం చేయలేము. కాబట్టి మన యొక్క హృదయాంతరంగం నుండి పాపం వస్తుంది. కాబట్టి మన యొక్క హృదయం అంతరంగాన్ని మనం సరి చేసుకోవాలి. అంటే ప్రభు చెప్పినట్టు కాళ్ళు నరికే, చేయి నరికే, కళ్ళు తీసేయని చెప్పడం అంటే అది భౌతికంగా కాళ్ళు చేతులు కళ్ళు తీసేస్తే సమాజంలో అందరు కుంటోళ్ళు గుడ్డోళ్ళు ఉంటారు. ప్రభు చెప్పింది ఆ విధంగా కాదు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ భౌతికంగా కాళ్ళు చేతులు కళ్ళు ఏ అయినా సరే భౌతికంగా చేస్తున్నాయి, కానీ ఆత్మ ద్వారా మీకు ప్రేరేపణ వస్తేనే తప్ప ఇవి పనిచేయట్లేదు. కాబట్టి ముందు ఆ యొక్క అంతరాత్మను మీరు సరి చేసుకోవాలని ప్రభు చెప్పిన ఉద్దేశం. అవన్నీ మనం జయించాలంటే మన అంతరంగంలో దుష్టవాంఛల్ని తప్పించుకోవాలి. ఆ దుష్టవాంఛల్ని మనం తప్పించుకోవాలంటే మనం దేవుడికి దగ్గరగా కావాలి. దేవుని యొక్క మాటకు విధేయుడిగా, దేవునికి వాక్యానికి దగ్గరగా మనం జీవించగలిగితే మనం పాపాన్ని జయించవచ్చు అన్నట్లుగా కూడా మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కొంతమంది అనొచ్చు, నేను పాపం చేసినా పాపం చేయకపోయినా పాపం చేసినోడు ఒకలాగే ఉంటున్నారు, పాపం చేయనోడు కూడా ఒకలాగే ఉంటున్నారు కదా అనే ఒక ఆలోచన మనలో రావచ్చు. కానీ ప్రభు దీర్ఘకాలం సహించినా కూడా ఏదో ఒక సందర్భంలో ఏ విధంగా అయితే అతని మీద కృప చూపాడో అలాగే కోపాన్ని కూడా ప్రదర్శిస్తున్నాడు అని చెప్పేసి మనకి 5వ అధ్యాయము 6వ వచనంలో మనకు కనిపిస్తూ ఉంది. ఇంకొకసారి చదవయ్యా వచనం, 6వ వచనం.
ప్రభువు మహాకృప గలవాడు
ప్రభు మహాకృప గలవాడు కనుక
కనుక నేనెన్ని పాపములు చేసినను క్షమించునులే అని తలపు.
నేనెన్ని పాపములు చేసినను క్షమించునులే అని తలంచొద్దు.
ఆయన కృపను కోపమును కూడా ప్రదర్శించును.
ఆయన కృపను కోపమును రెండు ఉండి, ఆయన దగ్గర కృప ఉంది, కోపము ఉంది.
పాపులను కఠినముగా దండించును.
దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, పాపము మీద పాపం చేసుకుంటూ ప్రతిరోజు వచ్చి ఏదో మనము దేవుని దగ్గర పాపాలు నామకార్థంగా ఒప్పుకుంటూ దేవునికి ప్రార్థన చేసుకుంటూ ఏదో దేవుని యొక్క మాటలు రెండు మాటలు వింటూ రెండు పాటలు పాడుకొని మనం వచ్చి ఇంటికి వెళ్ళామనుకోండి, అలాంటి దాంట్లో మనకి ఎలాంటి ప్రయోజనం లేదు. ఇవన్నీ మనం భౌతికంగా చేస్తూ ఉంటాం. చర్చికి వచ్చినా, మాట విన్నా, పాటలు పాడిన ఇవన్నీ మనం భౌతికంగా చేస్తూ ఉంటాం. కానీ దేవుడు మీ యొక్క హృదయంలో ఏముందో నాకు తెలియదు, నా యొక్క హృదయంలో ఏముందో మీకు తెలియదు. కానీ నీ హృదయాన్ని నా హృదయాన్ని పరిశీలించేవాడు మన దేవుడు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మనం పాప క్షమాపణ అడిగేటప్పుడు మన హృదయ అంతరంగం ఏంటో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. మన హృదయం ఎలా ఉంది? పాపంతో నిండి ఉందా? ఓకే, పాపంతో చేసిన మన్నించగల దేవుడు మన దేవుడు కాబట్టి ఖచ్చితంగా దాన్ని విశ్వాసంతో దేవుణ్ణి విశ్వసించి హృదయాంతరంగం నుంచి మనకు ఆ యొక్క ప్రార్థన రావాలి తప్ప పెదవుల ద్వారా రాకూడదు. అలాంటి ప్రార్థన దేవునికి అంగీకార యోగ్యంగా ఉండదనేది మనం గ్రహించాలి. మనం ప్రార్థన చేసినా, వాక్యం విన్నా, పాటలు పాడినా, జపాలు చెప్పినా దేవుని యందు అత్యంతమైన విశ్వాసం కలిగి అంతరాత్మ నుండి మన యొక్క పలికే మాట రావాలి తప్ప పెదాలతో రాకూడదు. మరి ఆ కృప రావాలంటే మనం ఆ యొక్క కృపను మనం తీసుకోవాలంటే దేవునికి దగ్గరగా ఉండాలి. దేవునికి దగ్గరగా ఉంటేనే తప్ప మనం ఆ కృపను తీసుకోలేమని దేవుడే చెప్తూ ఉన్నాడు. ఆ కృప ప్రార్థన ద్వారా కావచ్చు, ఉపవాస ప్రార్థనల ద్వారా కావచ్చు, పరిశుద్ధ గ్రంథ పఠనముల ద్వారా కావచ్చు, వీటన్నిటి ద్వారా వాటిని మనం జయించే శక్తిగా ఎదగాలనేది ఈరోజు క్రీస్తు సువిశేష పఠనం ద్వారా మన ప్రభువైన యేసుక్రీస్తు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి పాపానికి సంబంధించిన హేతు ఏదైనా సరే, పాప కారణమైన ఏదైనా సరే దాని యొక్క మన యొక్క అంతరంగాన్ని నుంచి తీసివేయాలి. ఇదిగో ఈ పని పాపం, నీ ఈ పని చేస్తే నేను పాపం అని మన మనసులో ఎప్పుడైతే తలంపు వస్తుందో ఆ పని చేయకుండా దృఢ నిశ్చయంతో మనం ముందుకు వెళ్ళాలి. కానీ పుసుక్కున ఆ పాపాన్ని చేసేసి ఈసారికి ఏముందిలే అని అనుకోవటం చాలా పొరపాటు అది. ఎందుకంటే మన యొక్క జీవితం మన చేతుల్లో లేదు. మనం మరణించే లోపే మన యొక్క పాపాలని దేవుడు మోస్తాడు, వింటాడు. మరణించిన తర్వాత మనం అడగటానికి ఏమీ లేదు, దేవుడు మనకి సహాయం చేయటానికి కూడా ఏమీ లేదు. ఏదైనా సరే మనం భూమి మీద బ్రతికున్నప్పుడు మాత్రమే మన యొక్క అంతరాత్మను శుద్ధిపరచుకోవాలని ఈరోజు సువిశేష పఠనం ద్వారా క్రీస్తు ప్రభువు హెచ్చరిస్తున్న మాటలుగా మనం గమనించాల్సిన విషయంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ప్రార్థన చేసుకుందాం.